హలో అండి, welcome to Geetha Pavani. So ఈరోజు అయితే నేను లెహంగా మన క్రాప్ టాప్ మీద వేసుకుంటాం కదండి, క్రాప్ టాప్ లేకుండా ఓన్లీ లెహంగానే ఇచ్చారు కస్టమర్ మనకి. సో ఆ లెహంగా ఎలా కట్ చేయాలి అండ్ స్టిచ్ చేయాలో మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఫార్టీ ఇంచెస్ నడుము కొలతండి. సో లెంత్ కూడా మనం ఫార్టీ ఇంచెస్ సేమ్ ఈక్వల్ తీసుకోవాలి. సో ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోయి మన వీడియో చూసేద్దామా.
ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ని టూ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకొని మనం కోన్ షేప్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నాక మన హిప్ దగ్గర ఎంత ఉందో కొలుచుకొని అది ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటూ, సో కస్టమర్కి అయితే ఫార్టీ ఉంది, నేను టెన్ ఇంచెస్ పెట్టాను అనమాట. సో ఇట్లా కర్వ్ షేప్లో తీసుకొని తర్వాత డౌన్ మనకి లెంత్ ట్వంటీ తీసుకున్నాను నేను. ఈ విధంగా ట్వంటీ ట్వంటీ డౌన్ మొత్తం ట్వంటీ తీసుకొని ఇలా డ్రా చేసుకొని ఇది కట్ చేసేసేయాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నాక మన ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, అదైతే నేను ప్రిల్స్ పెట్టామని చెప్పారు కస్టమరు. సో నేను అందుకే ఇది జస్ట్ లెంతే తీసుకున్నాను, ఫార్టీ ఇంచెస్. అది ఈ విధంగా కట్ చేసేసుకున్నాను అనమాట పైన సైడు. ఇక కింద ఈ ఫ్యాబ్రిక్ మనకి లెహంగా కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని జాయిన్ చేసేద్దామా మరి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఫ్యాబ్రిక్ని ప్రిల్స్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే లోపల లైనింగ్ ఆల్రెడీ నేను అంబ్రెల్లా షేప్లో తీసుకున్నాను కాబట్టి, ఇక అంబ్రెల్లా షేప్ కాబట్టి దానికి ఏం ప్రిల్స్ పెట్టాల్సిన అవసరం ఏం లేదండి, ఈజీ వే అనమాట. ఇలా ఫ్రిల్స్ నిదానంగా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్నాక మన లైనింగ్ని ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఇలా స్టిచ్ చేసేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక పైన హిప్ బెల్ట్ వేయాలి కదండి, అది నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నాక మన లెహంగాకి అయితే అటాచ్ చేయాలన్నమాట. చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్,
ఈ విధంగా నిదానంగా
హిప్ బెల్ట్ అయితే పెట్టేసేయాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసి ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ దాని మీద వేయాలి. మళ్ళీ దీన్ని టర్న్ చేసి లోపల సైడ్ కుట్టేసుకోవాలి నిదానంగా. ఫ్రిల్స్ లైనింగు ఆ హిప్ బెల్ట్లోకి రాకుండా నిదానంగా చూసుకుంటూ దాన్ని రిమూవ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి.
ఈ విధంగా కుట్టినాక ఓపెన్ సైడ్స్ రెండు క్లోజ్ చేసేసుకుంటూ సైడ్స్ని ఇట్లా అటాచ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇక లెహంగా అయితే రెడీ అయింది. ఈ విధంగా చాలా ఈజీగా చెప్పాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. Subscribe my channel. Output లాస్ట్కి అయితే ఈ విధంగా వచ్చింది. Thank you for watching.